అహ్మదాబాద్ వేదికగా ఇంగ్లాండ్తో జరిగిన 3 వన్డేలలో 142 పరుగుల తేడాతో భారత్ ఘన విజయం సాధించింది. తద్వారా 3 వన్డేల సిరీస్ను 3-0తో టీమిండియా క్లీన్ స్వీప్ చేసి పడేసింది. 356 పరుగుల భారీ లక్ష్యంలో బరిలోకి దిగిన ఇంగ్లాండ్ 34.2 ఓవర్లలో 214 పరుగులకే ఆల్అవుట్ అయిపోయింది. లక్ష్య ఛేదనలో ఓపెనర్లు ఫిల్ సాల్ట్ 23 పరుగులు, డకెట్ 34 పరుగులు తొలి వికెట్కు 60 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. ఆ తర్వాత క్రీజ్లోకి వచ్చిన టామ్ బెంటన్ కూడా కాసేపు దూకుడుగా ఆడాడు. కానీ సాల్ట్, బెంటన్ అవుట్ అయ్యాక ఇంగ్లాండ్ల వికెట్ల పతనం స్టార్ట్ అయిపోయిందనమాట. అయితే ఇక వరుస క్రమంలో వికెట్లు కోల్పోయి ఇంగ్లీష్ జట్టు వైట్ వాష్కు గురైంది. భారత బౌలర్లలో హర్షదీప్, హర్షిత్ రాణా, అక్షర్, హార్దిక్ తలొక 2 వికెట్లు పడగొట్టగా సుందర్, కుల్దీప్ చెరొక వికెట్ తీశారని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత తొలుత బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత 50 ఓవర్లలో 356 పరుగులు చేసింది. ఇక టీమిండియా బ్యాటర్లలో శుభ్మన్ గిల్ సెంచరీతో కదం తొక్కగా విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్ అద్భుతమైన హాఫ్ సెంచరీతో దుమ్మురేపారు. ఇంగ్లాండ్ బౌలర్లలో రషీద్ 4 వికెట్లు, మార్క్వుడ్ 2, మిగతా వాళ్ళు తలా ఒకటి తీశారు. ఇక ఇంగ్లాండ్ను స్వదేశంలో ఊట్ చేసిన భారత్కు ఛాంపియన్స్ ట్రోఫీ 2025 రూపంలో కఠిన సవాలు ఎదుర్కానుంది. ఈ మెగా టోర్నీ ఫిబ్రవరి 19 నుంచి ప్రారంభం కాబోతున్న నేపథ్యంలో భారత జట్టుకు ఇది ఒక అద్భుతమైన అవకాశం అందిపుచ్చుకుందని చెప్పొచ్చు. ఈ టోర్నీ కోసం భారత జట్టు ఫిబ్రవరి 15 దుబాయ్కి ప్రయాణం కానుందన్నమాట. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.